జై బీసీ, జై బీసీ. నిన్న జరిగినటువంటి పరిణామము రాష్ట్ర ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. బీసీలకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తున్నా న్యాయ పోరాటం జరగ న్యాయం జరగట్లేదు. ఏ రంగంలో కూడా బీసీలు మరి యాభై నుంచి అరవై శాతం ఉన్నారు దేశంలో. మరి రాష్ట్రంలో కులగణన చేపట్టిన తర్వాత కూడా యాభై ఐదు నుంచి అరవై శాతానికి వచ్చిన సందర్భంలో మరి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏకగ్రీవ తీర్మానం చేసి రాష్ట్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసి మరి గవర్నర్ గారికి పంపించిన విషయం కూడా ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ forty two percent reservation B C నాయకత్వానికి వర్తిల్లాలని చెప్పేసి ఆయన ఈ స్థానిక సంస్థల భాగంగా ఆ విధంగా చేయడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వ కేంద్రంలో ఉన్నటువంటి ఏఐసీ నాయకుల వాళ్ళ సూచన మేరకు జరిగినటువంటి సందర్భంలో మరి దాన్ని కొందరు పెత్తందారులు మరి వీళ్ళను అనగార అనగానే వర్గాలను ఇంకా తొక్కిపడాలనే ఉద్దేశంతో కోర్టులో దా పిటిషన్ దాఖలు చేసి హైకోర్టులో మరి రిజర్వేషన్ అడ్డుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికైనా బీసీ సమాజం, నేను బీ మెదక్ జిల్లా బీసీ సంఘ కోశాధికారిగా బీసీ సమాజాన్ని ఒకటే ఒకటే నేను నేను తీవ్రంగా మనం హెచ్చరించడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ కలిసికట్టుగా మనం బీసీలం ఎంతమంది ఉన్నాము, మనం మనమెంతో మనకంత వాటా అనే అనే ఉద్దేశంతో అనే ఒక భావనతోటి మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. రాబోయే రోజుల్లో మనం ఇదే విధంగా సేవలు చేసుకుంటూ పోతే మనం ఇదే విధంగా తొక్కి తొక్కి పడేసే సన్నివేశాలు ఎన్నో ఎదుర్కొంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పటికిప్పుడు మనం కొన్ని ఏళ్ళ నుండి చూస్తే ఇప్పుడు ఒక ప్రస్తావనకు వచ్చింది. మన రేవంత్ రెడ్డి గారు అధ్యక్షున మరి ఆయన ఒక మంచి ఆలోచనతో, ఒక దృఢమైన సంకల్పంతో, ఒక మంచి భావనతోటి మరి ఫార్టీ టూ పర్సెంట్ వీళ్ళ సరైన న్యాయము సరైన న్యాయం బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన ఫార్టీ టూ పర్సెంట్ ఆమోదం తెలిపినా కానీ మరి మిగతా పార్టీల వారు కొందరు పెత్తందారులు వీళ్ళకు న్యాయం జరిగితే మళ్ళీ మనం మనకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇది కుటిలమైన రాజకీయాలు చేయడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని బీసీ సమాజం ఇప్పటికైనా కానీ ఏకతాటిపై నడుస్తూ మన మన మనమెంతో మనకంత వాటాను మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము బీసీ సమాజానికి విన్నవించుకోవడం జరుగుతుంది. జై బీసీ, జై జై బీసీ.
రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాల నుండి బీసీ సంఘాలు, అన్ని పార్టీలు ఉన్నటువంటి బీసీ నాయకులు బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తే, మరి సాధారణ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ఖచ్చితంగా మేము నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లు కట్టబెడతామని హామీ ఇవ్వడంతో మరి బీసీలు అందరం కలిసి ప్రభుత్వాన్ని ఎన్నిక చేసిన తర్వాత, ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మరి వారు అదే హామీ ప్రకారం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపిస్తే కూడా పార్లమెంటు చేయలేదు. మరి అదే అదే బిల్లు రాష్ట్రపతి దగ్గర పెండింగు, అదే బిల్లు ఇక్కడ గవర్నర్ దగ్గర పెండింగు. మరి ఇలాంటి దుశ్చర్య వల్ల ఈ రాష్ట్రంలో నుండి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీ అందరూ కలిసి మీ పార్టీలను నడుపుతున్నారు. ఓట్లు మాయే, సీట్లు మీయి, అన్ని రంగాల అలా కూడా మా బీసీలు వెనుకబడి ఉన్నారు. మరి అటువంటి ప్రాంతంలో అటువంటి సమయంలో ఈ ఈ రిజర్వేషన్ బిల్లును పాస్ చేసి మాకు పంపిస్తారని నిన్న మొన్న ఆనందం ఉండే. మరి కొన్ని దుష్టశక్తులు, పనికిరాని వాళ్ళు, పనిచేయని వాళ్ళు కోర్టుకెళ్ళి మరి మాకు నిరుత్సాహం చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మా బీసీ బిడ్డలందరూ నామినేషన్లకు తయారై కొంతమంది నామినేషన్లు వేసినాక కూడా తీవ్రమైన నిరసనతోని మేము ఉన్నాము. కాబట్టి ఈ రాష్ట్రంలో, దేశంలో ఖచ్చితంగా మా బీసీ ప్రజలు అంతటా కూడా మాట్లాడుకుంటున్నారు. బీసీ ముచ్చట్లు జరుగుతూ ఉన్నాయి. రాబోయే కాలంలో బీసీ రాజ్యమే రాబోతుంది. బీసీలందరూ గమనిస్తున్నారు ఈ చర్యలు. ఎందుకంటే నేను నా నా ఉద్దేశం అంటే ఈ చర్యలు మా బీసీ సంఘానికే మంచి అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా బీసీలందరం ఏకమవుతున్నాము, ఏకమవుతున్నారు. బీసీ రాజ్యం ఏర్పాటు చేస్తాం. పార్టీ ఏదైనా సరే బీసీలకి ఇచ్చి బీసీ ముఖ్యమంత్రి చేస్తామంటేనే వాళ్ళకి ఓటేసే పద్ధతి కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నది. ముచ్చట్లు పెడతా ఉన్నారు మా బీసీ ప్రజలు. ఖచ్చితంగా ఆ దిశలో ముందుకు పోయి రాబోయే కాలంలో బీసీ రాజ్యం స్థాపించి బీసీ పరిపాలన మా పరిపాలన మేమే చేసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ జై బీసీ.
ఎమ్మెల్యే ఎలక్షన్ల కన్నా ముందు కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ మాట ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధికారంలోకి వస్తే బీసీలకు కులగణన చేసి వాళ్ళకి రిజర్వేషన్లు ఏర్పాటు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే కాంగ్రెస్ పార్టీ కులగణన చేసి బీసీ వర్గాలు అరవై శాతంకి ఎక్కువ ఉన్న వాళ్ళకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బిల్లు అన్ని పార్టీలు కూడా ఏకాగ్రహంగా ఆమోదం చేసి తొమ్మిదిలో షెడ్యూల్ చేర్చడానికి ఢిల్లీకి పంపించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా పార్లమెంట్లో బిల్లు ఇంకా పెండింగ్ పెండింగ్లోనే ఉంది, ఆమోదం చెందలేదు. అలాగే అది కాకుండా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. స్థానిక సంస్థలు చేయడానికి, ఎలక్షన్ చేయడానికి ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ని కూడా అందరి ఆమోదంతో గవర్నర్కి పంపించడం జరిగింది. గవర్నర్ గారు కూడా ఆ బిల్లును పెండింగ్లో పెట్టడం జరిగింది. ఏదైతే మా బీసీ వ్యతిరేక శక్తులు ఏదైతే ఉన్నారో బీసీ వ్యతిరేక వర్గాలు కొంతమంది కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది.
కిందికను కొంచెం కిందికి కిందికను.
కోర్టు హైకోర్టు విచారించి వీటి విషయంలో సాధ్యసాధ్యాలు పరిశీలించి ఒక నెల రోజుల్లో మాకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. అలాగే మేము ఇప్పటి నుంచి ఏం చేస్తున్నామంటే బీసీ వర్గాలందరూ కూడా బీసీ సంక్షేమ సంఘాలు, అంటే బీసీ కులాలు, రజక సంఘం కావచ్చు, ముదిరాజు కావచ్చు, మున్నూరు కాపు కావచ్చు, పద్మశాలి కావచ్చు, ఇంకా అన్ని సంఘాలు కూడా ముందుకొచ్చి మనం పోరాడితేనే మన భవిష్యత్తులో మన పిల్లలకు బంగారు బాటలు వాళ్ళు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి అన్ని కుల సంఘాలు కూడా బీసీ నాయకులు కూడా అందరు ముందుకొచ్చి ఈ పోరాటాన్ని ఉధృతం చేసి మన రిజర్వేషన్లు మనం సాధించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రానున్న కాలంలో ఎంతకైనా తెగించి మా బీసీ రిజర్వేషన్లను సాధించుకోవడానికి మేము ముందు వరుసలు ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
జై జై బీసీ.
రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మరి దేశ నాయకులైన రాహుల్ గాంధీ గారి సూచన మేరకు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సమావేశంలో ఖచ్చితంగా రేపు ప్రొద్దున ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామనే మాట ఇవ్వడం జరిగింది. మరి ఆ మాటను సానుకూలంగా స్పందించిన మా బీసీ బిడ్డలందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి మరి మన తెలంగాణలో ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు కూడా బీసీకి సంబంధించిన రిజర్వేషన్లను బిల్లు పాస్ చేస్తూ అటు పార్లమెంటులో ప్రవేశపెట్టడం జరిగింది. అక్కడ తిరస్కరణకు గురైంది. మరి అట్లాగే గవర్నర్ దగ్గర కూడా ఇంకా ఇంకా పెండింగ్లోనే ఉంది. దీన్ని ఇప్పటికి కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మరి బీసీలకు సముచిత న్యాయమే కల్పిస్తాం, ఫార్టీ టూ పర్సెంట్ ప్రకారమే మేము ఖచ్చితంగా ఎలక్షన్కు వెళ్తామని చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పటికి కూడా మిగిలిన పార్టీల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా బీసీలకు అన్యాయం చేయాలని చూస్తే మట్టుకు ఊరుకునే ప్రసక్తి లేదు. ఏ రాజకీయ పార్టీ అయినా ఏదైనా ఏ నాయకుడైనా ఖచ్చితంగా బీసీలు లేనిదే ఏ నాయకులు కానీ ఏ పార్టీలు కానీ మన దేశంలో మనుగడ కొనసాగించలేవు. కాబట్టి ఖచ్చితంగా మా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని కల్పి కల్పించి మాకు అడ్డుగా నిలవకుండా మాకు తోడ్పాటును అందించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్న బీసీ బిడ్డలందరికీ కూడా ఒకటే మనవి చేస్తూ ఉన్నాం. మనం కూడా ఖచ్చితంగా మనం ప్రతి పార్టీలో ప్రతి దానికి మనం పనిచేస్తూ ఉన్నాం. చిన్న స్థాయి నుంచి మొదలు పెడితే పెద్ద స్థాయి వరకు కూడా ఊడిగం చేస్తూ ఉన్నాం రాజకీయ నాయకులకు, పార్టీలకు. మనం కూడా మరి మన బీసీ రాజ్యాన్ని స్థాపించుకోవాలంటే మనం కూడా రాజకీయంగా ఎదగాల్సిన అవసరం ఎంతో ఉంది. ఖచ్చితంగా మనందరం ఇప్పటికైనా మేల్కొని రాబోయే రోజుల్లో మన బీసీ రాజ్యాన్ని స్థాపించుకోవాలని అందరికీ మనం చేస్తూ ఉన్నాం.
ముఖ్యంగా మన స్టేట్ గవర్నమెంటు ఏదైతే నలభై రెండు శాతము బీసీ రిజర్వేషన్ బిల్లు గురించి వాళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి మన గవర్నర్కి ఇచ్చారు. వాళ్ళు కూడా దాన్ని తీర్మానం చేసి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర అనుమతి తీసుకోవాలని అనుకున్నారు. కానీ కొన్ని దుష్ట శక్తులు ఏదైతే మన బీసీ వ్యతిరేక శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎందుకు వీళ్ళని అడ్డుకుంటున్నారు, బీసీ సంఘాలను ఎందుకు అడ్డుకుంటున్నారు అనేది మాకు కూడా అర్థమవుతలేదు. అది ఎన్ని రోజులు అడ్డుకుంటారు ఇట్లా? అంటే బీసీలు అంటే చిన్న చూపా, లేక వీళ్ళు ఏం చేస్తారులే అన్నట్టుగానా? అంటే ఇంతకుముందు గతంలో ఏంటంటే బీసీలు అంటే ఆఫ్టర్ ఆల్ బీసీలు వీళ్ళు ఏం చేస్తారులే అన్నటువంటి ఆ అహంకారము వాళ్ళలో ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు రోజు రోజుకి బీసీ సంఘాలు అనేటువంటి అభివృద్ధి చెందుతున్నాయి. ప్రతి గ్రామంలో మేము అన్ని గ్రామ కమిటీలు వేస్తున్నాము. ఆ గ్రామ కమిటీల వాళ్ళకు కూడా ఒకప్పుడున్న రాజకీయం కాదు ఇప్పుడు. ఇప్పటి రాజకీయంలో ఏంటంటే ప్రతి చిన్న విషయం కూడా ప్రతి ప్రజలకు తెలిసి ఉంటుంది. ఇప్పుడు ఒకప్పుడు అంటే ఏది లేదు, ఎడ్డి వాళ్ళ లెక్క పోతుండే వాళ్ళు, బీసీ లేదురా మనం ఏం చేస్తారు వాళ్ళు అనగా తెలిపోతారా అనుకునేవాళ్ళు. కానీ ఏదో ఒక రోజు తిరగబడతారు అనేది ఒక సామెత ఉన్నది. ఏదో చేతగాని పిల్లిని కూడా ఒక రూమ్ లేసి దాన్ని కొడుతుంటే అది ఎప్పుడైతే తిరగబడుతుందో అదేలాగా మీరు ఏదైతే చిన్న చూపు చూసినటువంటి ఈ బీసీలను ఎప్పుడో తిరగబడే అవకాశం వచ్చింది అనుకోండి, అప్పుడు ఏ ఎలాంటి రాజకీయ పార్టీలు కాదు, ఎలాంటి అగ్ర అగ్ర వర్ణాల వాళ్ళు కూడా వాళ్ళు ఏమి చేయలేరు వాళ్ళు. ఎందుకంటే కొన్ని దేశాలలో చూస్తున్నారు మీరు ఆల్రెడీ, శ్రీలంక కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, అక్కడ ఏం జరుగుతుంది? అక్కడ ఎప్పుడైతే ప్రజలను హింసించాలని లేకపోతే వాళ్ళని చిన్నచూపు చూడాలని చూస్తారో వాళ్ళు ఏదో ఒక రోజు తిరగబడతారు. తిరగబడ్డ రోజు నీ ఎంత పెద్ద అధికారం ఉన్నా లేకపోతే ఎంత పెద్ద లీడర్ అయినా కూడా పనిచేయడు. అందుకోసం అని చెప్పి మా బీసీ సంఘాలను చేసేటువంటి ఈ యొక్క కృషిని గుర్తించి బీసీ సంఘాలకు న్యాయం చేయాలి. ఇదే నలభై రెండు శాతాన్ని ఖచ్చితంగా తీసుకురావాలి. ఒకవేళ తీసుకురాని పక్షంలో గ్రామ గ్రామాన కూడా బీసీ కమిటీలు ఉన్నాయి. ఆ బీసీ కమిటీల ద్వారా మీకు ఎలాంటి హెచ్చరికలు అంటే, ఎవడైతే బీసీ వ్యతిరేక శక్తులు అగ్రకులాల వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా కావచ్చు, అంటే స్వార్థ రాజకీయాల గురించి కూడా కావచ్చు ఇది, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మేము కూడా గుర్తుపెట్టుకుంటాం. ఆ గుర్తుపెట్టుకున్న రోజు ఏ ఊర్లో తిరగనీయకుండా చేసే పరిస్థితి కూడా ఇక్కడ దుస్థితి వస్తుంది. అది వచ్చిన రోజు మరి ఎలా తిరుగుతారు మీరు ఊర్లల్లో? ఆ పరిస్థితి రాదు కదా. అది రావద్దు అనుకుంటే మేమే మీకు పుణ్యానికి అడుగుతలేము. మీకు ఈసీడబ్ల్యూ ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు కూడా ఎవరు మీకు వ్యతిరేకం చేయలేదు కదా. మరి అలాంటప్పుడు బీసీలు అడిగితే బీసీల గురించి మీకు వ్యతిరేకం ఎందుకు? మీకు మీ అమ్మ అమ్మల సొమ్ము ఏమన్నా ఇస్తున్నారు అమ్మకేమన్నా? మా సొమ్మే అడుగుతున్నాం కదా. బీసీ మా ఇంతమంది పబ్లిక్ ఉన్నారు, బీసీ రిజర్వేషన్ కోసం అడిగితే మీకేం నొప్పి పుడుతుంది? మీ రిజర్వేషన్ మీరు సాధించుకున్నారు, మరి మా రిజర్వేషన్ మేము కూడా సాధించుకోవాలి కదా. దానికోసం మీకేం తలనొప్పి? అందుకోసమని ప్రతి ఎవరైనా సరే, ఏ గవర్నమెంటు ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళు కావచ్చు, ప్రతి దాంట్లో కూడా ప్రతి రాజకీయంలో కూడా బీసీ వర్గాలు ఉన్నాయి, బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏకమై ఒకవేళ ఈ అగ్రకులాల వాళ్ళు ఎవరైతే అడ్డుకుంటారో బీసీలను, వాళ్ళకి ఏదో ఒక రోజు శాస్తి జరుగుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. జై బీసీ, జై జై బీసీ.
రోజున తెలంగాణ హైకోర్టులో ఏదైతే బీసీ రిజర్వేషన్ పైన ఏదైతే చర్చ జరిగిందో ఆ తీర్పు పైన యావత్ భారతదేశంలోని వంద కోట్ల బీసీలు ఎదురు చూసారు తీర్పు కోసం. ఖచ్చితంగా బీసీలను ఐక్యంగా పోరాడి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధిస్తామని నమ్మకం మా బీసీలందరికీ ఉంది. బీసీల తరఫున పోరాడుతున్న కాంగ్రెస్ పార్టీకి బీసీలు ఎప్పుడూ అండగా ఉంటారని తెలుపుతున్నాము. ఈ రెండు ఏవైతే పార్టీలు ఉన్నాయో మన రాష్ట్రంలో, దేశంలో, ఆ రెండు పార్టీలు బీసీలకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి బీసీ రిజర్వేషన్ల వల్ల రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొనే సత్తా లేకనే వాళ్ళు గవర్నర్ వ్యవస్థని, రాష్ట్రపతి వ్యవస్థని ఈ బిల్లు పాస్ కాకుండా అడ్డుకుంటున్నారు. ఆ వ్యవస్థల పైన బీసీలకి నమ్మకం లేకుండా పోతుంది. కాబట్టి ఎటువంటి రాజకీయాలు ఒత్తిడి లేకుండా తొందరగా ఈ బీసీ బిల్లు పాస్ కావాలని అందరం కోరుకుంటున్నాము. గతంలో మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి బడుగు బలహీన వర్గాలకి కేవలం కాంగ్రెస్ పార్టీయే అండగా ఉంది తప్ప ఎప్పుడు చూసినా కానీ అగ్రవర్ణాలకి ఆ బీఆర్ఎస్ పార్టీ, దొరలకి బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీయే వత్తాసు పలుకుతున్నాయి. కాబట్టి బీసీల తరఫున పోరాటం అంటే ఇంత కృషి చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి బీసీలందరూ అండగా ఉంటామని చెప్పి బీసీ నాయకులందరూ ముక్త కంఠంతో తెలుపుతున్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్ని నలభై రెండు శాతం రిజర్వేషన్ తెచ్చుకున్న తర్వాతనే మేము పోటీ చేసి బీసీ రాజ్యాన్ని తెచ్చుకుంటామని చెప్పి అన్నీ తెలుస్తున్నాము. ఒకవేళ మా రెండు నలభై రెండు శాతానికి అడ్డుకుంటే మేమెంతో మాకంత నినాదం ఎత్తుకుంటాము. అప్పుడు అరవై శాతానికి పైగా మాకు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి అగ్రవర్ణ కులాలారా ఖబర్దార్, బీసీ వ్యతిరేకులారా ఖబర్దార్, జై బీసీ.
బీసీలందరూ forty two forty forty two percent రిజర్వేషన్ను ఎవరైతే అడ్డుకుంటారో వారిని ఏ కుల వర్గాలైనా సరే, ఏ రాజకీయ నాయకులైనా సరే మమ్మల్ని తొక్కాలని, బీసీలను తొక్కాలని చూస్తే వాళ్ళకు హెచ్చరించేది ఒకటే, బీసీలు అందరూ ఏకమైతే అది ఏ విధంగా ఉప్పొంగి ఒక ప్రవాహంలాగా వస్తాయో ఆ విధంగా మేము చేస్తామని చెప్పేసి అన్ని కుల వర్గాలకు హెచ్చరిస్తూ ఈ బీసీ రిజర్వేషను తొందరగా అమలు చేయాలని కోరుచు, అన్ని వర్గాలకు కాకుండా బీసీకి forty two forty two percent reservation కావాలని కోరుచు జై బీసీ, జై జై బీసీ.
జిల్లా బీసీ సంక్షేమ శాఖ సంక్షేమ సంఘం జిల్లా కోశాధికారి, నా పేరు సుంకోజ్ దామోదర్ చారి, రామాయంపేట. మేము విన్నవించుకునేది ఏంటంటే, హైకోర్టుకు నిన్న ఏదైతే మా బీసీ రిజర్వేషన్ పైనటువంటి న్యాయబద్ధమైనటువంటి కోరిన కోరిక ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు మేరకు ఫార్టీ టూ పర్సెంట్ మేము ఆమోదం తెలపడం జరిగిందో, దాని మీద ఎవరైతే ఎవరైతే కేసు రేపు పిటిషన్ దాఖలు చేయడము మా BC reservation forty two percent ఆమోదం కాదని ఎవరైతే చేశారో అట్టి దాన్ని మరి బీ మరి ఎవరైతే న్యాయస్థానము చట్టబద్ధమైనటువంటి న్యాయస్థానం ప్రతి ఒక్కటి తెలిసిన విషయమే, వీళ్ళకు రాష్ట్రంలో జనాభా అరవై నుంచి అరవై శాతం ఉన్న బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అనేది ఆమోద ఆమోద యోగ్యమైనటువంటి చర్య కాబట్టి దీన్ని హైకోర్టు న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో వారు తక్షణమే అట్టి పిటిషన్ వేకెంట్ వేకెంట్ చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి మేము హైకోర్టుకు మేము బీసీ సంఘం తరఫున, మెదక్ జిల్లా బీసీ సంఘం తరఫున మేము చూ మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా బీసీ సమాజానికి వాళ్ళు న్యాయం చేయాలని చెప్పేసి, దీన్ని లేకపోతే బీసీ సమాజం ఉధృతంగా మరి ఈ సమస్యను ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఇంత ఇంత వడ్డుడింత అన్నట్టు. అప్పుడైతే తెలంగాణకు ఏ విధంగానైతే ఉద్యమం వచ్చిందో రాబోయే రోజులు తప్పకుండా మా బీసీ అణగారిన కులాల మీద పెత్తందారులు ఏ విధంగానైతే ఏ విధంగా మాకు మాకు ఎలాంటి న్యాయపరమైనటువంటి కోరికలకు అడ్డు అడ్డు మోకాలు అడ్డుతున్నారో తప్పకుండా మేము బీసీ ఉద్యమం పెద్ద ఎత్తున చేసి ప్రతి ఒక్కరిని ఊర్లో కానీ రోడ్ల మీద కానీ తిరగకుండా మేము చేస్తామని చెప్పేసి కూడా మేము బీసీ సమాజం తరఫున ఇచ్చడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని న్యాయస్థానం అట్టి పిటిషన్ వేకెన్సీ చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి మేము మేము వారికి విన్నవించుకోవడం జరుగుతుంది బీసీ సమాజం తరఫున.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.